హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నాతో కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేసుకోండి. ఆ భగవంతుని దయ వల్ల మనందరం కూడా ఆరోగ్యంగా ఇంకా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఫిబ్రవరి పదహారో తేదీ శుక్రవారం నాడు రథసప్తమి పూజని అందరూ కూడా బాగా జరుపుకున్నారని అనుకుంటున్నాను. అయితే నేను రథసప్తమి పూజని ఏ విధంగా జరుపుకున్నానో మీ అందరికీ కూడా ఈ వీడియోలోనైతే చూపించబోతున్నాను. అంతేకాకుండా ఒకవేళ రథసప్తమి రోజు ఈ పూజ చేయలేని వాళ్ళు మళ్ళీ ఈ నెలలోని ఈ పూజని ఎప్పుడు చేసుకోవాలనేది ఈ వీడియోలోనైతే మీ అందరికీ కూడా చెప్పబోతున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా వాచ్ చేసినట్లయితే తప్పకుండా మీ అందరికీ ఈ వీడియో అనేది నచ్చుతుంది, అలానే ఎంతో కొంత అయినా సరే యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ముందుగా రథసప్తమి పూజ చేసుకోవడానికి ముందు రోజే కొన్ని ఏర్పాట్లను అయితే చేసుకున్నాను. పూజా సామాగ్రి అంతటినీ కూడా సిద్ధం చేసుకున్నాను. అలానే పూజ ఎక్కడైతే చేసుకుంటానో ప్రతి ఏడాది అక్కడ స్థలాన్ని అంతటినీ కూడా శుభ్రం చేసుకున్నాను. అంటే ప్రతి ఏడాది కూడా మా ఇంటి మేడ మీద నేను పూజనైతే పెట్టుకుంటాను. ఆగ్నేయంలోని పొయ్యిని పెట్టుకొని పాలు పొంగించి ఆవు పిడకలతో పరమాన్నం చేస్తాను. దాని పక్కనే ఇలాగా పసుపు రాసి చక్కగా ముగ్గులు పెట్టుకొని పూజకు కూడా సిద్ధం చేసుకుంటాను. అప్పటికప్పుడు ఉదయాన్నే అయితే గాబరా పడి తొందరగా పూజ చేసుకోలేను. దాంతోపాటుగా చాలా ఎండ ఎక్కువైపోతుంది, ఆ ఎండలో పూజ చేయాలని చెప్పేసి ఎప్పుడూ కూడా ఇలా ముందు రోజే అన్నీ ప్రిపేర్ చేసుకుంటాను. సో అలా అన్నీ కూడా నేను ముందు రోజే ప్రిపేర్ చేసుకొని చక్కగా పొయ్యిని అలానే పూజా స్థలాన్ని అంతటినీ కూడా సిద్ధం చేసుకున్నాను. అలానే పూజా సామాగ్రి అంతటినీ కూడా సిద్ధం చేసుకొని ఒక బ్యాగ్లో అయితే పెట్టుకున్నాను అనమాట. మేడ మీద పూజ చేస్తాను కాబట్టి పదిసార్లు మనము పైకెక్కి దిగాల్సిన అవసరం ఉండదు అని చెప్పేసి ఒక బ్యాగ్లోనే అన్నీ కూడా పెట్టుకొని సిద్ధం చేసుకున్నాను. అలా అన్నీ కూడా సిద్ధం చేసుకొని మరుసటి రోజు అంటే రథసప్తమి రోజు శుక్రవారం ఉదయాన్నే నిద్రలేచి చక్కగా జిల్లేడాకులతోని స్నానం అంతా కూడా చేసేసి ఇల్లంతా కూడా శుభ్రం చేసుకొని మంచిగా దుస్తులన్నీ కూడా కట్టుకొని నిత్యదీపారాధన అయితే చేసుకున్నాను. నిత్యదీపారాధన చేసుకున్న తర్వాత ఉదయాన్నే సూర్యకిరణాలు పడుతున్నాయి అనే టైంకే మేడ మీదకి వెళ్ళి ఇంకా పూజను అంతటినీ కూడా చేసుకుందామని చెప్పేసి మొత్తం పూజా సామాగ్రిని అంతటినీ కూడా మేడ మీదకి తీసుకెళ్ళారనమాట. ఒక బ్యాగ్లో పెట్టుకుంటే చక్కగా అన్నీ కూడా ఒకేసారి ఒక దగ్గర పెట్టుకొని పూజ చేసుకోవచ్చు అని చెప్పి అలా చేసుకున్నాను. మొదటగా అర్ఘ్యం ఇవ్వాలి, కాకపోతే ఆడవాళ్ళు అర్ఘ్యం ఇవ్వరని చెప్పి మా వారు కూడా ఆఫీస్కి వెళ్ళడంతో జస్ట్ పిల్లలతోనే అలాగ నేను పూజను అంతటినీ కూడా చేసుకున్నాను. ఉదయాన్నే సూర్యకిరణాలు వచ్చిన టైంకి మొదటగా సూర్యదేవుడికి అయితే దండం పెట్టుకున్నాము, పిల్లలు ఇంకా నేను కూడా. సూర్యదేవునికి దండం పెట్టుకున్న తర్వాత నేను పూజను అయితే ప్రారంభించాను అనమాట. ముందుగా ఆగ్నేయం బాగ్లోని పొయ్యిని ఏర్పాటు చేసుకున్నాను. ఎందుకంటే ఆగ్నేయ దిశలోని మనకి అగ్నిదేవుడు ఉంటాడు కాబట్టి అక్కడే పెట్టుకోవాలని చెప్పి అక్కడైతే పొయ్యిని ఏర్పాటు చేసుకున్నాను. ఇటుకల్ని పెట్టుకొని చక్కగా ఇటుకలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి బియ్య పిండితో ముగ్గు వేసి చక్కగా డైరెక్ట్గా అలా గచ్చు మీద పెట్టేయకూడదా పెట్టేయకూడదు, కొంచెం గచ్చు పాడైపోద్దని కొంచెం ఇసుక కూడా వేసి చక్కగా పొయ్యినంతటిని కూడా సిద్ధం చేసుకున్నాను. ఆ తర్వాత ఆవు పిడకలంతటినీ కూడా ఒక దగ్గర పెట్టుకొని పాలు పొంగించుకోవడానికి పాల గిన్నెను కూడా ఏర్పాటు చేసుకున్నాను. పాల గిన్నెను కూడా ముందు రోజే శుభ్రం చేసుకున్నాను. చక్కగా నీట్గా కడిగేసుకొని అలా శుభ్రం చేసుకొని పాల గిన్నెకు కూడా నిండుగా పసుపు రాసి కుంకుమ బొట్టులను అయితే పెట్టుకున్నాను. పెట్టుకొని ముందుగా మనము ఏ పూజ చేసినా గణపతిని తలుచుకుందే ఏ పూజ చేయం కాబట్టి ముందుగా గణపతిని తలుచుకోవాలని చెప్పేసి పసుపు వినాయకుడిని కూడా చేసి ఇలా పొయ్యి దగ్గర అయితే పెట్టుకున్నాను. అంటే మనం చేసిన పని అంతా కూడా బాగా జరగాలని చెప్పేసి ముందుగా పసుపు గణపతిని పెట్టుకున్నాను తమలపాకు వేసి. ఆ తర్వాత పొయ్యి దగ్గర ఆవు పిడకలను కూడా పెట్టుకొని కొంచెం కర్పూరం బిళ్ళలను కూడా తీసుకొని కర్పూరం బిళ్ళలను వేసి వెలిగించాను అనమాట. అలా ఆవు పిడకలు వెలుగుతుండగా ఈలోపు గిన్నెలోకి ఆవు పాలను కూడా తీసుకున్నాను. ముందు రోజే మా బ్రదర్ పట్టుకొచ్చి ఇచ్చారు ఆవు పాలను కూడా. సో ఆవు పాలను కూడా నేను ఫ్రిడ్జ్లో నుంచి తీసి ఆవు పాలని ఆ గిన్నెలో వేసుకొని గిన్నెతో ఫస్ట్ పొయ్యి మీద పెట్టి ముందుగా వినాయకునికి మనసులో తలుచుకున్నాను. శుక్లాం భరధరం అనే శ్లోకం చెప్పుకొని మనసులో తలుచుకొని ఆ తర్వాత అగ్నిదేవుడికి కూడా కొంచెం అక్షంతలు అన్నీ వేసి దండం పెట్టుకొని పొయ్యినైతే వెలిగించుకున్నాను అనమాట. చక్కగా పొయ్యి వెలుగుతుందనే టైంలోని కొంచెం వినాయకుడికి కూడా పూజ చేసుకుందామని వినాయకునికి అయితే ఇక్కడ పువ్వులు పెట్టి కొంచెం బెల్లాన్ని నైవేద్యంగా పెట్టి ఇంకా పాలు పొంగుతున్నాయి పొంగుతాయి అని అనేసరికి ఇంకా పొయ్యినైతే చక్కగా వెలిగించుకున్నట్టుగా చూసుకొని ఈలోపు బియ్యంలోని నెయ్యిని కూడా కలుపుకొని సిద్ధం చేసుకున్నాను. చాలామంది సూర్యదేవుడికి వండిన పరమాన్నాన్ని బియ్యం కడుగుతారండి. కానీ నేను విన్నదాని ప్రకారం బియ్యం అయితే కడగరు. బియ్యం ఏదైనా ధూళి ఉంటే కనుక ఒక్కసారి క్లాత్తో ఒకసారి తుడిచేసి ఒక గిన్నెలో వేసుకొని అందులో స్వచ్ఛమైన ఆవు నేతిని వేసి కలిపి పక్కన పెట్టుకొని ఆ బియ్యంతో మాత్రమే మనము పరమాన్నం అనేది వండుకుంటాము. అంటే నేను విన్నదాని ప్రకారం, ఎవరి పద్ధతి ప్రకారం వాళ్ళు చేస్తారు. కాకపోతే మా పద్ధతి ప్రకారం ఇలా చేసుకుంటున్నాను అనమాట. అలా బియ్యం కడుగుతుండగానే ఈ లోపు అయితే చక్కగా పాలు కూడా పొంగినాయి. చక్కగా మూడు సార్లు అయితే పాలు పొంగాయండి. పాలు పొంగినప్పుడు ఒక్కసారి మనం చేతులెత్తి దండం పెట్టుకోవాలి అగ్నిదేవుడికి అలానే సూర్యదేవుడికి. చక్కగా పాలు పొంగాయని చెప్పి అయ్యయ్యో పొంగిపోయి అని అనకుండా దండం పెట్టుకొని అప్పుడు మూడు సార్లు మనం బియ్యాన్ని కూడా వెయ్యాలి. మన గోత్రనామాలు అన్నీ కూడా తలుచుకోవాలన్నమాట మనసులోని. ఇప్పుడు మాది ఏదైతే ఉందో గోత్రం అలా నాగుల గోత్రం అని తలుచుకొని ఇంటి యజమాని పేరు ముందుగా తలుచుకొని అలా ఇంట్లో వాళ్ళందరి పేరు మీద కూడా చక్కగా మూడు సార్లు అయితే బియ్యం అయితే పోసుకున్నాను అనమాట. అలాగే పిల్లల చేతితో కూడా బియ్యం అయితే వేయించాను, పిల్లలు ఎలాగో ఉన్నారు కదా అని చెప్పేసి. అలానే మన సబ్స్క్రైబర్స్ అంటే మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా కూడా బాగుండాలని అందరి పేరు మీద కూడా అలా ఒక్కసారి బియ్యాన్ని అయితే వేశాను. వేసి చక్కగా ఇలా చెరుకుగడతో అయితే కడుక్కున్నాను అనమాట. బియ్యం ఉడుకుతున్నాయి అనే టైంకి చక్కగా బెల్లాన్ని కూడా కోరి కొంచెము ముక్క ముక్కలు కాకుండా బెల్లాన్ని కూడా డైరెక్ట్గా కోరేసి ఇలా ఈ పరమాన్నంలోనైతే వేసేసాను. వేసేసి దగ్గరికి అయిపోయిన వరకు ఉంచి చక్కగా పరమాన్నం అయితే సిద్ధం చేసుకున్నాను. అండ్ పరమాన్నం అంతా అయిపోయిన తర్వాత మనం చేయవలసిన అతి ముఖ్యమైన పని ఏంటంటే ఫస్ట్ అగ్నిదేవుడికి సమర్పించాలండి. మనం ముందుగా నెయ్యిని వేసి ఎలా అయితే అగ్నిదేవుడికి సమర్పిస్తామో అలానే ఇక్కడ పరమాన్నాన్ని కూడా వండి మొదటగా అగ్నిదేవుడికి సమర్పించాలి. అలానే గణపతికి కూడా సమర్పించాలి. అలా కొంచెం పొయ్యిలోని మనము ఒక కొన్ని కొంత అలాగా పరమాన్నం వేసి ఆ తర్వాత కొంచెం నెయ్యి చుక్క కూడా వేసి తర్వాత ఆ వినాయకుడికి కూడా కొంచెం పరమాన్నం అనేది వడ్డించి మనము నైవేద్యం పెట్టి రెండు చేతులు జోడించి దండం పెట్టుకొని ఆ తర్వాత మనము పూజనైతే ప్రారంభించుకోవాలి కదా. సో అలాగే ఇక్కడ నేను పరమాన్నం అంతా వండేసిన తర్వాత ప్రాసెస్ అంతా కూడా చేసుకొని ఇంక నేను ఇక్కడ సూర్యదేవుడికి పూజనైతే ఏర్పాటు చేసుకున్నాను అనమాట. ముందుగా ఇక్కడ వచ్చేసి నేను ముందు రోజే ముగ్గు అన్నీ వేశాను కదా, ఆ ముగ్గు అన్నిటి మీద కూడా చక్కగా ఒక అరిటాకునైతే వేసుకున్నాను. అరిటాకును వేసుకొని ఇలా వెనకాతలో ఒక ఒక షీట్ని అయితే పెట్టుకున్నాను చెక్కని. అది కూడా పీటలాగే ఉపయోగించుకుంటాను పండగలప్పుడు, పూజలప్పుడప్పుడు. సో అలా వాటికి కూడా ముగ్గు పెట్టి, ఇంకా నా దగ్గర పటం ఏదీ లేదు, కాకపోతే స్వామి విగ్రహం ఉంది. కానీ విగ్రహం పెట్టి పూజ చేయాల్సిన అవసరం లేదు, ప్రత్యక్ష దైవమైన సూర్య భగవానికి విగ్రహం పెట్టక్కర్లేదు అని చెప్పి అన్నారు. సో అందుకని ఇంక నేనైతే విగ్రహం పెట్టకుండా ఇలా చిక్కుడుకాయలతో రథాన్ని చేశానన్నమాట. చిక్కుడుకాయలతో రథాన్ని చేసి చక్కగా చిక్కుడుకాయలకి కూడా అంటే రథానికి కూడా గంధం ఇంకా కుంకుమ బొట్లు పెట్టుకొని ఇలా పువ్వులతో అలంకరణ చేసుకున్నాను. అలానే పసుపు గణపతిని కూడా చేసుకున్నాను. పసుపు గణపతిని కూడా చేసి గంధం ఇంకా కుంకుమ బొట్లు పెట్టాను. పెట్టి ఇలా ఏడు జిల్లేడు ఆకులను అయితే పెట్టాను అనమాట. ఏడు జిల్లేడు ఆకులు పెట్టి ఏడు జిల్లేడు ఆకుల మీద కూడా నేను గోధుమలను అయితే వేశాను. ఏమో ఈ సంవత్సరం అసలు గోధుమలు దొరకలేదండి. లాస్ట్ మినిట్లో ఈ గోధుమలు కూడా మా ఆడపడుచు వాళ్ళ అమ్మాయి ఎక్కడికో తీసుకెళ్ళి తీసుకొని వచ్చిందనమాట ఇంటికి. సో ఆ గోధుమలన్నిటిని కూడా వేసి కొంచెం పసుపు ఇంకా కుంకుమ అయితే వేసి వాటి మీద చక్కగా నేను ఏడు మట్టి ప్రమిదలను కూడా పెట్టుకున్నాను. ఏడు మట్టి ప్రమిదలు పెట్టి ఏడు మట్టి ప్రమిదలకు కూడా గంధం ఇంకా కుంకుమ బొట్లను అయితే పెట్టుకున్నాను. గంధం ఇంకా కుంకుమ బొట్లను పెట్టి కొంచెం ఆవు నేతిని అలాగే కొంచెం నువ్వుల నూనెని కూడా వేసి ఎరుపు ఒత్తుల్ని రెండు ఒత్తుల్ని కలిపి ఒక ఒత్తి కింద చేసి అలా ఏడు దీపాలను అయితే పెట్టుకున్నాను అనమాట. చక్కగా ఏడు దీపాలని పెట్టి ముందుగా గణపతికి చెరుకు ముక్క, పండ్లు, పువ్వులు అన్నీ కూడా సమర్పించి ఇక్కడ ఏకహారతితో అయితే పిల్లలతో అయితే దీపం అయితే వెలిగిస్తున్నాను అనమాట. కార్తీక్ ఇంకా రోషన్తోని. ఎలాగో పిల్లలు ఉన్నారు, పిల్లలు ఉన్నప్పుడు ఈ పూజలన్నీ చూపిస్తే వాళ్ళు కూడా ఫ్యూచర్లో నేర్చుకుంటారు కదా, వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీస్తో కూడా చేసుకోవాలి కదా అనే ఉద్దేశంతో ఎప్పుడు వీలున్నా వాళ్ళ ఇంట్లో ఉన్నారనుకుంటే కనుక ఖచ్చితంగా పిల్లలకి అవన్నీ నేర్పిస్తాను.
ఆల్మోస్ట్ మా పిల్లలు ఇద్దరికి కూడా దీపం ఎలా పెట్టాలి అవన్నీ కూడా బేసిక్స్ అన్నీ తెలుసు. డీప్గా మంత్రాలు అవి రాకపోయినా సరే బేసిక్స్ అయితే అన్నీ తెలుసు, పర్వాలేదు చేయగలరు. దీపం పెట్టి పూజనది చేయగలరు అనమాట. మనం చిన్నప్పటి నుంచి ఏమైనా నేర్పిస్తే కదా వాళ్ళకు కూడా తెలుస్తాయి, ఏమీ నేర్పించకపోతే ఏమీ రావంటారు. సో నేను ఆడపిల్ల మగపిల్ల అలా మా ఇంట్లో ఎలాంటి భేదం ఉండదండి. అంటే మా ఫ్యామిలీ అని కాదు, మా అత్తయ్య వాళ్ళ ఫ్యామిలీ అని కాదు, మా అమ్మ వాళ్ళ ఫ్యామిలీలో కూడా ఆడపిల్లని వేరే చూడడం మగపిల్లని వేరే చూడడం చూడరు. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే ఆడపిల్లని ఇంకా కొంచెం ముద్దు ఎక్కువ చేసి చూస్తారనమాట మగపిల్లడి కంటే కూడాని. సో అలా మేము అన్ని పనులు నేర్పిస్తాము మగపిల్లలకి. ప్రతి ఒక్క పని కూడా రావాలి వాళ్ళకి. ఇల్లు తుడిచి నుండి, గిన్నెలు తోమిన నుండి, వంట చేయడం, పూజలు చేయడం అన్నీ కూడా నేర్పిస్తాము. అందులో మేము ఎలాంటి సిగ్గుపడమన్నమాట. సో అందుకు పిల్లల్ని ఇద్దరిని కూడా ఎప్పుడూ కూడా నేను పార్టిసిపేట్ చేయించి దీపారాధన అయితే చేయిస్తాను. సో అలా ఇక్కడ కూడా నేను వాళ్ళిద్దరిని కూర్చోబెట్టి ఫస్ట్ అయితే దీపారాధన అంతా కూడా చేసి ధూపం వెలిగించాను. అగరబత్తుల్ని ధూపం వెలిగించి చక్కగా ధూపాన్ని కూడా ఇచ్చి ఆ తర్వాత మొదటిగా అయితే ఇంకా వినాయకునికి అయితే పూజనైతే చేసామన్నమాట. ఇక్కడ వినాయకుడికి శుక్లాంబ శుక్లాంబరధరం అనే శ్లోకం చెప్పుకొని ఓం గం గణపతియే నమః అని అనుకొని అష్టోత్తరం చదువుకొని వినాయకుని పూజ చేసాము. అలానే ఒక పక్క ఆదిత్య హృదయం కూడా పెట్టుకున్నామండి. ఫోన్లోని ట్యాబ్లో పెట్టుకున్నాము ఆదిత్య హృదయం. సో ఆదిత్య హృదయం కూడా వింటూ అక్కడ చిక్కుడు రథంకి, అలానే ఇక్కడ మనం రథం ముగ్గు కూడా వేసాం కదా, రథంకి అలా పువ్వులు వేస్తూ ఆదిత్య హృదయాన్ని ముగ్గురం కూడా వినుకుంటూ ఇక్కడ పూజనైతే చేసుకుంటున్నాము. అలానే మన పెద్దలకి, ఇంటి కులదైవానికి కూడా ఒకసారి మనసులో తలుచుకొని వాళ్ళకు కూడా ఒక్కసారి పూజనైతే చేసుకొని మన మనసులో ఏదైనా సంకల్పం ఉంటే కనుక సంకల్పాన్ని కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట. ఇక్కడైతే ఇంకా మేము నార్మల్గానే పూజ చేసుకున్నాము. చక్కగా ఇలా కలిసి చేసుకోవాలని అనిపించింది, అలాగే కలిసి చేసుకున్నాం అనమాట. అండ్ అలాగే మా వారికి కూడా వీడియో కాల్ చేసి ఆయనకు కూడా చూపించి దండం పెట్టుకోమని చెప్పాము. సో అలా ఇక్కడైతే ఇంకా ధూపం, దీపం, పండ్లు అవన్నీ కూడా నైవేద్యం అయితే పెట్టామన్నమాట. పెట్టిన తర్వాత ముందుగా మనం చేసిన పరమాన్నం ఏదైతే ఉందో ఆ పరమాన్నాన్ని అయితే తీసుకొచ్చాము. ఎప్పుడైనా సరే మనం దేవుడికి కానీ ఏ పూజ అప్పుడు కూడా పరమాన్నం ఏది వండినా సరే ఆ పాత్రలతో తీసుకొచ్చి మనం డైరెక్ట్గా దేవుడి దగ్గర పెట్టాలంట. ఆ తర్వాత ఆ పాత్రలో నుంచి తీసుకొచ్చిన తర్వాతే మనం అరటాకు మీద కానీ ప్లేట్స్లో కానీ పెట్టాలంట. అలా విన్న తర్వాత నుంచి నేను అలానే చేద్దామని చెప్పి అలా ఆ పాల గిన్నెతోనే పరమాన్నాన్ని తీసుకొచ్చి ఇలా ఈ పూజ ఎక్కడైతే చేశానో ఆ పూజ దగ్గర అయితే పెట్టాను. పెట్టి ఏడు చిక్కుడాకుల్ని సిద్ధం చేసుకున్నాను. చక్కగా ఒకసారి వాష్ చేసేసాను, ఏమైనా డస్ట్ ఏమైనా ఉంటుందేమో అని చెప్పేసి. ఎందుకంటే ఆ తర్వాత మనం ఆ చిక్కుడాకులతో ఉన్న ప్రసాదాన్ని మనం తినాలి కాబట్టి.
ఆ చిక్కుడాకులన్నీ కూడా ఒక్కసారి క్లీన్ చేసేసాను. అలానే వినాయకుడికి పెట్టడానికి వేరే తమలపాకు కూడా పెట్టానన్నమాట. సో అలాగా చిక్కుడాకుల్లోని ఆ నైవేద్యాన్ని అంతటినీ కూడా ప్రిపేర్ చేశాను. అది వేడివేడిగా ఉండడం వల్ల కొంచెం అలా పల్చగా అనిపించింది. కాసేపుకి అది బాగా తిక్కగా అయిపోయి చాలా రుచిగా వచ్చింది. అండ్ చాలా అంటే చాలా కమ్మగా ఉంది. ఆ మహత్యం ఏంటో తెలియదు కానీ నార్మల్గా వండిన రోజుల కంటే కూడా స్పెషల్గా rathasapthami రోజు వండిన పరమాన్నం అయితే చాలా రుచిగా ఉంటుందన్నమాట. సో అలాగా మేము ఇక్కడైతే ఏడు చిక్కుడాకుల మీద చక్కగా ప్రసాదాన్ని నైవేద్యాన్ని పెట్టాము. అలానే వినాయకునికి, పెద్దలకి, కులదైవానికి అన్నీ కూడా నైవేద్యం పెట్టాము. అలానే పక్షులు తింటాయని వేరొక చోట కూడా ఇంకా ఒక చిన్న ఆకు వేసి పక్షులకు కూడా కొంచెం నైవేద్యం పెట్టి ధూపం, దీపం, నైవేద్యం అన్నీ కూడా సమర్పించి మంగళహారతి కూడా ఇచ్చి ముగ్గురం కూడా చక్కగా దండం పెట్టుకున్నాం అనమాట. అలాగే పూర్ణఫలమైన కొబ్బరికాయను కూడా పెట్టి చక్కగా పూజనంతటిని కూడా చేసుకున్నాము. అయితే చాలామంది అడుగుతున్నారు, అంటే కొంతమంది నాకు పీరియడ్స్ వచ్చాయక్క, లేదా కొన్ని కారణాల వల్ల మేము పూజ చేయలేకపోయామన్నారు. ఒకవేళ rathasapthami రోజు పూజ చేయలేని వాళ్ళు ఈ రథ మాఘమాసంలో ఏ ఆదివారం రోజైనా సరే ఈ పూజనైతే చేసుకోవచ్చు. అదే ఫలితం వస్తుంది, అంతే మంచిది. rathasapthami రోజే చేయలేదు అని ఏమి బాధపడకండి, ఆ రోజు చేసుకోండి, చాలా మంచిది. అలానే ఆ గోధుమల్ని ఏం చేయాలని చెప్పి అడిగారు. గోధుమల్ని చక్కగా నానబెట్టేసి అవి ఒక మొక్కల కుండీ ఉంటుంది కదా, ఆ కుండీల్లోని అందులో అనేసి గ్రో చేసి ఆ వచ్చిన గడ్డిని కట్ చేసుకొని జ్యూస్ చేసుకొని తాగొచ్చు. బ్లడ్ అనేది మనకు పెరుగుతుంది, అలాగే బ్లడ్ అనేది శుద్ధి అవుతుందంట. లేదు అనుకుంటే మీకు దగ్గరలో ఏదైనా ఆవు ఉంటే కనుక చక్కగా నానబెట్టేసి ఉడకబెట్టేసి ఆవుకైనా తినిపించవచ్చు. అది కాదు వీలు కాదు అనుకుంటే కనుక అవి పక్షులకైతే వేయొచ్చు అనమాట. అలా పక్షులకు వేసి కొంచెం నీళ్ళు పెట్టినా సరే సరిపోతుంది, అంతే. తర్వాత ప్రసాదాన్ని తీసుకోవడం కూడా అస్సలు మర్చిపోకూడదు. అండ్ ఈ విధంగా నేను rathasapthami పూజనైతే